థ్యాంక్ యూ అధ్యక్ష అధ్యక్ష ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నది బహుశా భారతదేశంలో బో ఫోర్స్ కంటే పెద్ద కుంభకోణం అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు వెనకడకు ఒక సినిమా చూసిన అధ్యక్ష అని చెప్పి ఒక దొంగ జైల్లో ఉండి కూడా కుటుంబం చేత దొంగతనం చేస్తారు అమితాబ్ బచ్చంగా సినిమా తీశారు అధ్యక్ష చాలా టాప్ అయింది జగన్మోహన్ రెడ్డి గారు మూడు విషయాల అధ్యక్ష గౌరవ మంత్రివర్యులు ట్వంటీ టూ ఏ గురించి చెప్పారు అధ్యక్ష ఈ ట్వంటీ టూ ఏలో ఏదైతే మినిస్టర్ చెప్పారో సుమారు రెండు లక్షల దగ్గర దగ్గర పదమూడు లక్షలు అని చెప్పారు కానీ నా లెక్క ప్రకారంగా ఇరవై రెండు లక్షల వరకు ఉంటుంది అధ్యక్ష అయితే ఈ ట్వంటీ టూ అనే అధ్యక్ష తమదార మంత్రి గారిని కోరేది ఇది ఒక బ్రహ్మాస్త్రమైనది అధ్యక్ష గత ప్రభుత్వంలో ఎవరి మీద కాపు ఉంటే ట్వంటీ టూలో పెట్టడం ఎవరైనా డబ్బులు ఇస్తే ట్వంటీ టూలో తీయించడం అంటే ఒక మెకానిజం లేకుండా ఒక సైంటిఫిక్ సిస్టమ్ లేకుండా ఏ ఎమ్మెల్యే అధికార పార్టీ గత గత ప్రభుత్వం ఎమ్మెల్యే అధికారులు దీన్ని స్వార్థ స్వలాభానికి వాడుకొని ఇంచుమించు ట్వంటీ ట్వేని ఎలా వాడుకోవాలో ఎలా మిస్యూజ్ చేయాలో అలా చేశారు దీనిపైన మినిస్ట్రీ గారిని మొదటి మొదట ఏదైతే ఏ ఉందో ట్వంటీ ట్వే మీద విచారణ అనేది భారీ ఎత్తున జరగవలసింది అధ్యక్ష అంటే చెప్తే లాస్ట్లో డిమాండ్ చెప్తున్నాను అధ్యక్ష రెండు మంత్రి గారు చెప్పారు ఫ్రీ హోల్డ్ అధ్యక్ష ఫ్రీ హోల్డ్ అనే జియో అసైన్మెంట్స్ అమ్ముకోవచ్చు అని ఒక జియో ఇచ్చి ఆ జివోతో తన దళారులు అందరినీ అన్ని జిల్లాల్లో పంపించి విలువైన భూమిని బెదిరించి భయపెట్టి కొన్ని మంత్రి గారు చెప్పారు రిజిస్ట్రేషన్స్ ఏమో ఫ్రీ హోల్లో ఏడు వేలు చెల్లరే ఫ్రీ హోల్స్ అయినా మేము ఇరవై ఐదు వేలు దగ్గర దగ్గర అయినాయి అందరూ ఏడు వేలు దగ్గర దగ్గర ఆపామని అధ్యక్ష అందరూ విశాఖపట్నం చూసుకుంటే మూడు వందల ఎకరాలు రిజిస్ట్రేషన్ చూపించారు అధ్యక్ష ఆ మూడు వందల ఎకరాలంటే అధ్యక్ష అది పాడేరుతో నర్సీపట్నం మాల్ కదా అధ్యక్ష విశాఖ నడిబడ్డలున్న విలువైన భూమిని అసైన్మెంట్లు కొనుక్కొని బెదిరించి ఆ మూడు వందల ఎకరాల దగ్గర దగ్గర రెండు వేల కోట్ల అధ్యక్ష రాష్ట్రంగా అధ్యక్ష ఓన్లీ విశాఖపట్నం పట్టణం వరకు ఇవి కాకుండా బెదిరించి రిజిస్ట్రేషన్ చేసుకునే యాప్ని కూడా ఉన్నాయి అంటే ఈ రెండు లెక్క వేసుకుంటే అధ్యక్ష నా లెక్క ప్రకారంగా వైకాపా నాయకులు ఎమ్మెల్యేలు మంత్రులు ఈ రాష్ట్రంలో ట్వంటీ టూ ఏలో లో ఒకటి ఫ్రీ హోల్ లో ఒకటి సుమారు రెండు లక్షల రూపాయలు కోట్లు రెండు లక్షల కోట్లు ట్రాన్సాక్షన్ చేశారు అధ్యక్ష మరి మంత్రి గారు ఆకోవాలని చెప్పారు సంతోషం గారు బాగా గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారు అయితే నేను అడిగేది ఇంకోటి ఉంది అధ్యక్ష మంత్రి గారు తీసుకొచ్చే ఉంటుంది ఒకటి ట్వంటీ టూ వాడుకున్నారు అసైన్మెంట్స్ అమ్ముకోవచ్చు పేదవాళ్ళకి ఇస్తున్నానని చెప్పి బెదిరించి భయపెట్టి ఖరీదైన భూములు రాసు అమ్ము కొనుక్కున్నారు అతి చౌక్గా మూడు అధ్యక్ష ల్యాండ్ ఫోలింగ్ ఇందులో నేను గారి క్వశ్చన్లో వేశాను అధ్యక్ష ల్యాండ్ ఫూలింగ్ అనే పేరు చెప్పి పేదవాళ్ళకి సెంటు భూమి అనే పేరు చెప్పి ఆ ల్యాండ్ ఫోలింగ్లో అసలు రైతు లేకుండానే ఈ ల్యాండ్ ఫుడింగ్ అధ్యక్ష మూడు రకాలు ఉన్నాయి ఒకటి పట్టాభూమి రెండు అసైన్మెంట్ భూమి మూడు ఫోర్సీ అంటే ఆక్రమ భీమ ఫోర్సీ ల్యాండ్ ఈ ఫోర్సీ పేరున అక్కడ భూమి లేకపోయినా భూమి ఉన్నట్టు చూపించి దీంట్లో అధ్యక్ష కొంత రెవెన్యూ అధికారులు కూడా కుమ్మకై ఉన్నారు మీరు ఎంక్వైరీ చేస్తే తహసీల్దార్లు ఎమ్మెల్యేలకు ఏకమైపోయి ఈ ఎంక్రోచ్మెంట్స్ పేరున బినామీలు రాయించుకొని రోడ్డు పక్కన అధ్యక్ష ఎవరైతే నిజమైన పేదవాడి అసైన్మెంట్ లాక్కున్నారో వారికి కొండరి మధ్యలు ఇచ్చారు ఎవరైతే బినామీ తీసుకున్నారో బినామీ పేర్లు రాశారో ఆ బినామీ పేర్లకి వాళ్ళకేమో రోడ్డు పాయింట్ ఇచ్చారు అధ్యక్ష ల్యాండ్ ఫూలింగ్ లో సుమారు విశాఖ జిల్లా పరిసర మండలాల్లో అధ్యక్ష నా దగ్గర అయితే ఒక పెద్ద బుక్ ఉంది అధ్యక్ష అందుకే ఈ బుక్ ఇవ్వాలంటే మినిస్టర్ గారికి కూడా చెప్పారు దాకా ఇవన్నీ తో పెద్ద వాల్యూమ్ కావాల్సి వస్తుందని అని నేను నేను గారిని కోరేది ఈ రెండు లక్షల కోట్ల కుంభకాణం ఔషధంతో వినాలి దీన్ని అనాభగత నిరూపించడానికి నేను ఇష్టాపట్ట వరకు సుమారు ఒక వెయ్యి కోట్లు రెండు వేలకు మూడు వేల రెండు కోట్ల వరకు ఆధారాలతో సిద్ధంగా ఉన్న నేను ఆధారాలతో గత ప్రభుత్వంలో నేను ఎంక్వైరీ వేయిస్తే ఎంక్వైరీ రిపోర్ట్ కూడా రాజవోసిస్తే జిల్లా కలెక్టర్ స్థాయిలో ఆ రోజు దాన్ని అమలు చేయకుండా ఆపారు అధ్యక్ష విజయసాయి రెడ్డి గారు పేరు చెప్తున్నారు అధ్యక్ష అవసరం చెప్పచ్చో మానవచ్చో వాళ్ళని నోటీస్ ఇవ్వాలనుకోవచ్చు సుబ్బారెడ్డి గారు వాళ్ళిద్దరి హస్తాల్లో విశాఖపట్నాన్ని మామూలుగా అధ్యక్ష నేను మేము కలిపి మేము చూపించిన డాక్యుమెంట్స్ నలభై వేల కోట్ల అధ్యక్ష నలభై వేల కోట్ల డాక్యుమెంట్స్ని ఈ ముగ్గురు హస్తాల్లో పల్లగారు కానీ మేము చూపడం జరిగింది అని చెప్పి చిన్న విషయం కాదు అధ్యక్ష మంత్రి గారిని కోరేది గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ సభ ద్వారా వారిని కోరుతున్నాను దీనిపైన సమగ్రమైన విచారం జరగాలంటే మన ఆఫీసర్ సరిపోరు అధ్యక్ష అందుచేత నేను నేను కోరేది ఒకటి ట్వంటీ టీవీలో అమాయకుల్ని బలి చేశారు అమాయకుల్ ఏమో మీరు తీయలేదు ట్వంటీ టీవీలో నిజమైన అమాయకుల్ని డబ్బు వాళ్ళు ఎవరైతే గత ప్రభుత్వంలో పలుగుబడిన ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారో వాళ్ళు తీశారు తీశారు అదే అన్యాయం రెండు ఫ్రీ హోల్డ్ అనేది బెదిరించి భయపెట్టి పేదవాళ్ళు అమ్ముకోలేదండి ఎక్కడా ఫ్రీ హోల్డ్ చేశారు ఖరీదైనసాపట్టు పరిసర ప్రాంతంలో పెందిరితో ఆనందపురమో పద్మనాభమో గాజువాకో సబ్బోరం ఈ ప్రాంతాల్లోనే జరిగింది ఏ మాడుగురులో నర్సీపట్నంలో ఎందుకు జరగకూడదు ఫ్రీ హోల్ బ్రాములు అమ్మక క్ర విక్రాయాలు అవలేదు అంటే ఈ బిరామీలకి బేరకి ఎవరు రాలే ల్యాండ్ ఫూలింగ్ ఒక్కొక్క మండలంలో ముప్పై ఎకరాలు తీసుకొని పేదవారికి సెంటు భూమి అనే చె చెప్పి ల్యాండ్ ఫుల్ కూడా అధ్యక్ష అప్రోచ్ చేస్తున్నాను ఈ మూడింటి మీద నేను మినిస్టర్ గారిని కౌస్ కోరేది ఒక సిట్టింగ్ జడ్జి చేత ఇక పెద్ద స్కామ్ ఇది సిట్టింగ్ జడ్జి గారి కూడా మీరు ఫుల్ మెకానిజం నలుగురు ఐదు ఐఏఎస్ ఆఫీసుల ఒక ఇరవై ముప్పై మంది ఆర్జీఓ ఒక నలభై వంద మందిని తహకీల్దార్ని ఇస్తాను తప్ప ఈ రెండు లక్షల కోట్ల కుంభకోణం వెలుగులో రాదు నేను తమ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను దీనిపైన మీ సమగ్ర విచారణ చేస్తారు చంద్రబాబు నాయకత్వం మాకు నమ్మకం ఉంది కానీ ఇంత పెద్ద స్కామ్ మీరు కూడా వేరే కార్యక్రమాలు ఉంటాయి సిట్టింగ్ జడ్జితే సిట్టింగ్ జడ్జి గారి ఆంధ్రప్రదేశ్ జడ్జి గారి ట్రిబ్యునల్ ఎంక్వైరీ ట్రిబ్యునల్ వేస్తే వేయాలని నేను డిమాండ్ చేస్తున్నాను మీరు ఎంక్వైరీ చేసిన తర్వాత నేను ఏమైతే చెప్పాను మా జిల్లా వరకు ప్రతిదీ ఎవిడెన్స్ కంటిజీలో చేసినవి ఫ్రీ హోల్ లో చేసినవి ల్యాండ్ ఫుల్లో చేసినవి నేను మీ ట్రిబ్యునల్ ప్రూవ్ చెప్తున్నాను నేను మీరు నేను గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి దోపిడిని నేను చెప్పలేకపోతే ఈ హౌస్ ద్వారా ఏ శిక్ష అయినా సరే నేను ఏ శిక్ష అయినా సరే విత్ డాక్యుమెంట్స్ విత్ ఎవిడెన్స్ విత్ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ ఉన్నాను గౌరవ మంత్రి గారి కోరేది మీరు సిట్టింగ్ జడ్జితే మీరు ఎంక్వైరీ వేయించండి ట్రిబ్యునల్ వేయించండి హైకోర్టు ఆంధ్రబోల్ చీఫ్ జస్టిస్ రిక్వెస్ట్ చేసినా సరే ఈ రెండు లక్షల కోట్లని కాపాాలని చెప్పి ఈ సభ ద్వారా తమని నేను గౌరవ మంత్రి గారిని నేను కోరుతున్నా అధ్యక్ష